Eroje sukravaram, అలానే నాగుల చవితి కూడా. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ratri పన్నెండు గంటలలో ఈ వీడియోని ఎవరైతే చూస్తారో వారికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఏడు జన్మాల పాపం పోయి koti janmala punyam tho కోటీశ్వరులుగా మారిపోతారు. ఇక నాగుల చవితి అనేది చాలా విశేషమైనటువంటిది. అంతేకాదు, ఈ నాగుల చవితి ఆశ్లేష, ఆరుద్ర, మూల, పూర్వభద్ర, పూర్వాషాఢ అను ఈ ఐదు నక్షత్రములు సర్ప నక్షత్రములు. సర్పము అనగా కదిలేది, అలానే పాకేది. నాగములో నా ఆగా ఎప్పుడూ కదులుతూ ఉండేదని అర్థం. క్షణం కూడా ఆగకుండా అతి వేగంగా వెళ్ళేదాన్నే నాగము అంటారు. అలానే అన్నింటికంటే వేగంగా వెళ్ళేది కాలం. కావున నాగమునకు మరో అర్థం కాలం. అందుకే కాలనాగము లేదా కాలనాగు అని అంటారు. జ్యోతిష్య శాస్త్రం అనుసరించి కాలసర్పదోషం ఉన్నవారికి జీవన క్రమంలో ఎన్నో అవరోధాలు ఏర్పడతాయి. జీవితం నిరంతరం కొనసాగే ప్రక్రియ అనగా నాగం సర్పం హృదయ భాగంతో పాకుతూ ఉంటుంది. ఈ భాగాన్ని ఊర అంటారు. కావున సర్పానికి ఉరగము అని కూడా పేరు. ఇక చవితికి పుట్టలో పాలు పోయడంలో అంతరార్థం ఏమిటి, ఆ పన్నెండు నాగులను ఎందుకు పూజిస్తారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక చవితి అంటే నాలుగవది, అనగా ధర్మ కామ మోక్ష పురుషార్థాలలో నాలుగవది మోక్షం. కావున ఆనాడు నాగులను ఆరాధిస్తే మోక్షము లభిస్తుంది. అంటే జీవితంలో వచ్చిన కష్టాల నుండి విముక్తులం అవుతాము. కావున నాగులను చవితి నాడు దేవాలయాలలో, గృహములో లేదా పుట్టల వద్ద నాగదేవతలను ఆరాధించాలి. ప్రకృతి మానవుని మనుగడకు జీవనార్థమైనది కనుక దానిని ఏదైనా స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటి దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ ఉన్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలో హిందువుల పండగగా విశిష్టత. పుట్టలో పాలు పోయడం అనేది భారతదేశంలో అనాదిగా వస్తున్న ఆచారం. సిటీ ప్రాంతాలలో నాగుచవితి అంటే అంతగా సందడి కనిపించకపోవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతంలో మాత్రం ఎంతో సందడి సందడిగా కనిపిస్తుంది. దేవాలయాల్లో రాతి విగ్రహ జంట పాముల ప్రతిమలు, రెండు పాములు మెలికలు వేసుకొని రావి చెట్టు అలానే వేప చెట్టు కింద దర్శనం ఇవ్వటం మనకు ఎక్కువ కనిపిస్తుంది. అలానే చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులు అవుతారని భక్తుల విశ్వాసంతో పూజిస్తారు. ఎందుకంటే కుజదోషం, కాలసర్పదోషానికి ఆదిదేవత సుబ్రహ్మణ్యస్వామి కాబట్టి నాగుపాము పుట్టకు పూజిస్తే కలత్ర దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. అలానే ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా, మన దేశంలో ఒక్కో చోట ఒక్కో విధంగా నాగుల చవితిని జరుపుకుంటారు. అన్ని ప్రాంతాల వారు దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి పండగ జరుపుకుంటారు. అలానే కొందరు శ్రావణ శుద్ధ చవితి నాడు జరుపుకుంటారు. ఇవి రైతులకు కూడా ఎంతో మేలుని చేకూరుస్తూ ఉంటాయి. పాములు భూగర్భంలో ఉంటాయని నమ్ముతూ ఉంటాము. అలానే భూమి అంతర్భాగం నందు నివసిస్తూ ఉంటారని, కాపాడే ప్రాణులుగా, సమస్త జీవ నీటిని ప్రసాదించే దేవతలుగా తలుచుకునేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలను తింటూ పరోక్షంగా రైతు రైతుకు పంట నష్టం కలగకుండా చేస్తాయట. అలానే ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. భారతీయ సనాతన సాంప్రదాయాల్లో జంతు పూజ ఒకటి. ఈశ్వరాంశం ప్రతి ప్రాణకోటిలోనూ వ్యాపించి ఉన్నదని ఉపనిషత్ ప్రబోధం. ప్రకృతి పరిరక్షణకు తోడ్పడే సద్భావన అనేది వేదంలో నాగపూజ కనిపించకున్నా సంహితల్లో, బ్రాహ్మణాల్లో ఆ ప్రసక్తి వస్తుంది. పురాణ ఇతిహాసాల్లోని గ్రంథాల్లో సర్పాలు వివిధ సందర్భాల్లో ప్రత్యక్షమవుతాయని, ఈ రోజునే ఆ తక్షకుడు, కర్కోటకుడు, వాసుకి, శేషుడు మొదలైన వంద మంది నాగ ప్రముఖులు జన్మించారని పురాణ కథనం. భూలోకానికి క్రింద ఉన్న అతల, వితల, సుతుల, తలతల, రసల, మహాతల, పాతాళ లోకాల్లో వివిధ జీవరాశులు నివసిస్తాయి. వాటిలో ఐదు రసాలలో లోకాల్లో రాక్షసులు నివసిస్తారు. చివరిదైన పాతాళ లోకంలో నాగులు ఉంటాయి. నాగ ప్రముఖులందరూ అక్కడ ఉంటారు. ఈ రోజున నాగులకు ఆహారం అందజేస్తే నాగదోషం సహా మొదలైన దోషాలు తొలగిపోయి కద్రులుగా నాగమాత విష్ణువుకు శయ్యగా మారిన ప్రాణి ఆదిశేషువు సర్పం పరమశివుడికి కంఠన మనోహర ఆభరణం. సూర్య భగవానుడి రథానికి సర్పమే పగ్గం అనే ఆకాశిన మధ్య వెలసిన కుజగ్రహానికి కుదురు భైరవుడి భుజంపై వేలాడే యజ్ఞోపవీతం సర్పమే. శనిదేవుడి చేతిలోని ఆయుధము అనేది సర్పమే. రథం పర్వతానికి కవ్వపు తాడు మారింది. దేవతలకు రాక్షసులకు సముద్ర మదన సమయంలో సహాయకారిగా ఉపయోగించింది కూడా ఈ పామునే. అలానే శ్రావణ మాసంలో ఎందుకు చేస్తామంటే వర్షాకాలంలో పాములు పుట్టల్లో నుంచి బయటికి వచ్చి సంచరిస్తాయి. అందుకే శ్రావణ మాసంలో సైతం నాగచవితి పేరుతో పండగ చేసుకుంటాము. పుట్టలలో పుట్టల వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు అది ఎంతో అవసరం. పంటకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తారు. ఇక కార్తీక మాసంలో ఎందుకు జరుపుకుంటారు అంటే పంటలు ఏపుగా పెరిగే కాలం కావడంతో కార్తీక శుద్ధ చవితి నాడు మనం నాగుల చవితిని పర్వదినంగా ఆచరిస్తున్నాం. పాములకు ప్రాణదానం చేసిన ఆస్తికుడి కథ భారతదేశంలో ఉంది. ఇతడు జటత్కుడు అనే నాగజాతి స్త్రీకి జన్మించాడు. జనకుడి పేరు జటత్కురు. చిన్నతనంలోనే సకల విద్యలు నేర్చుకున్న ఆస్తికుడు గొప్ప జ్ఞాని అవుతాడు. పరీక్షిత్తు పాములాటకు వల్ల మరణిస్తాడు. ఇందుకు ఆగ్రహించిన అతడి శత్రుడు జనమేజయుడు సర్వ సర్వజాతి నాశనం కావాలని సర్పయాగం ప్రారంభిస్తాడు. ఎక్కడెక్కడి నుంచో పాములు వచ్చి యాగాగ్నిలో పడి మాడిపోతాయి. మిగిలిన సర్పాలు తమను రక్షించాలని తటస్థుడును ప్రార్థిస్తారు. అలానే రాజును ఒప్పించి సర్పయాగం ఆపించాలని ఆమె తన కుమారుడు ఆస్తికుల్ని కోరుకుంది. అతడు జనమేజయుడు వద్దకు వెళ్తాడు. అతడి విద్య నైపుణ్యాన్ని చూపి జనమేజయుడు సత్కరించడానికి సిద్ధమవుతాడు. సర్పహింస మంచిది కాదు. నీవు ఈ యాగం మాని వాటిని రక్షిస్తే చాలు, అదే నాకు పెద్ద సత్కారం అంటాడు ఆస్తికుడు. జనమేజయుడు అందుకు అంగీకరించి సర్పయాగాన్ని విరమిస్తాడు. నాగుల చవితి నాడు ఈ కథ వింటే నాగదోషాల నుంచి విముక్తి కలుగుతుందని పలువురు నమ్మకం. పంట పొలాలకు శత్రువులు ఎలుకలు, వాటిని విరమించేవి పాములు. అవి క్రమంగా కనుగు కనుమరుగైపోతే మన మానవాళి మనుగడకే ప్రమాదం. నాడు ఆస్తికుడు వంటి విజ్ఞాని ప్రబోధం వల్ల ప్రభావితమయ్యాడు. అదే ఉద్బోధాలతో మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది నాగుల చవితి పండగ. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి శివునికి వాసుకిగా, విష్ణువుకు ఆదిశేషుడుగా తోడు ఉంటాడు. కాబట్టి ఈ చవితి రోజు విశ్వాసం గల భక్తులు పూజ నైవేద్యాలను సమర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులుగా మారుతారని భారతీయుల నమ్మకం. ఆధ్యాత్మిక యోగం పరంగా ఈ మానవ శరీరం అనే పుట్టుకకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. వాటినే నవరంధ్రాలు అంటారు. అలానే మన శరీరంలో నాడులలో నాడులలో వెన్నుముకను వెన్నుపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారము వలెనే ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. అది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, బోల, మోహ, మద, మత్సర్యాలనే విషాల్ని గ్రక్కుతూ మానవులలో సర్ సత్వగుణ సప్తమిని హరించి వేస్తూ ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు నాగుల గురించి, నాగ చవితి గురించి. ఇక ఈ రోజున ఎవరైతే పాములను పూజిస్తారో, పుట్టను పూజిస్తారో, పా పుట్టలో ఆవు పాలను పోస్తారో అలాంటి వారికి కామక్రోధ విష కోరికల నుండి బయటపడి విముక్తిని పొంది ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సౌభాగ్యం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఇంతటి గొప్ప రోజున ప్రతి ఒక్కరూ కూడా నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయటం, ఈరోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దానితో నెలసరి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో పుట్ట దగ్గరికి వెళ్ళకూడదు, పుట్టలో పాలు పోయకూడదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.